వేడి వేడి బగారా రైస్లోకి ఎప్పుడు చేసేలా కాకుండా variety coriander mutton curry prepare చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే బాగుందండి. తింటే ఇలాంటి కర్రీనే తినాలి అనిపించింది, అంత బాగుంది. హాయ్ అండి, welcome back to Harshika creations. నేను ఇప్పుడు బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి నేను ఆయిల్ వేసి చేస్తున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి కదా. ఇప్పుడు దాల్చిన చెక్క, అలానే అనాస పువ్వు, సాజీరా వేస్తున్నాను. అలానే బిర్యానీ ఆకు, ఒక మూడు పచ్చిమిర్చి వేస్తున్నానండి. మూడు పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఆ తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు బిర్యానీ దినుసులన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎసరు అనేది పర్ఫెక్ట్గా కాగాలండి. ఈ ఎసరు కాగిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు అయితే వేస్తున్నాను. ఎసరు కాగుతూ ఉంటుంది. ఎసరు మరిగేలోపు మనము గంట పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. అంటే బాస్మతి రైస్ తీసుకోలేదు, నార్మల్ రైసే తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు బియ్యం కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం బియ్యం యాడ్ చేసుకున్నాం కదా, బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా ఇలా ఒకసారి కలపాలండి. మరీ ఎక్కువగా కలిపితే బియ్యం విరిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఒక్కసారి కలిపితే సరిపోతుంది. రైస్ ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత కొత్తిమీర అలానే నెక్స్ట్ పుదీనా వేసుకొని ఈ విధంగా ఒకసారి కలపాలండి. ఇప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిస్తే మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా bagara rice అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. నేనైతే ఇలానే చేస్తాను. కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత చూద్దాం ఎలా ప్రిపేర్ అయిందో. ఇదిగోండి, bagara rice అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి నేను కొత్తిమీర మటన్ కర్రీ కాంబినేషన్తో ట్రై చేశాను, చాలా బాగుంది.